జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో దైవానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే మనం చేసే పండుగలకు, మనం చేసే పూజలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిరిసంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే ఎంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసొస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నది దీపాలు, 365 వత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 22 నుండి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నది స్నానాలకు జన్మజన్మల పాపాలు తొలగిపోయి 1000 రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ 30వ తేదీన సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీకమాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథులలో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్లి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెంటింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే, ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి నువ్వుల నూనె కానీ పోసి 5 ఒత్తులును ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా 3 వత్తులును విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పల్లెలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేలా దీపాన్ని వెలిగిస్తే అప్పులు బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారుచేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 వత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే శివాలయాల్లో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట. అలాగే ఈ కార్తీకమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి.
ఒక సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున 365 ఒత్తులు కలిపి వాటిని పెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో 365 ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా 365 వత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్లను విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే, ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంట లాగా చేసి అందులో ఒత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యిలో ఒత్తులు నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా ఉసిరికోటలో ఉసిరిదీపాన్ని వెలిగించవచ్చు. పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ ఉసిరిదీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక వెలిగించాల్సిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదులలో దీపాలు వదలాలి. పుణ్యనదుల్లో స్నానం చేసి నది దీపాలు వదలాలి. అరటి దుప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలిపాడ్యమినాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కార్తీకమాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఈ కార్తీకమాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ కార్తీకమాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీకమాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశదీపంలో నూనె పోసిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీకమాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట.
ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీకమాసంలో చేసే అర్చనలకు శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కుటుంబం కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖసంతోషాలు కలుగుతాయి. జై శ్రీరామ్.